ఆకాశవాణి సర్దార్ ఐక్య భారత్ స్వప్నం దేశాభివృద్ధికి సోపానం ఈ అంశంపై ప్రత్యేక చర్చా కార్యక్రమాన్ని వింటారు. ఇందులో పాల్గొంటున్నవారు యూనిటీ రన్ తెలంగాణ రాష్ట్ర సమన్వయకర్త శ్రీమతి కొల్లి మాధవి గారు, విశ్రాంత ఆచార్యులు శ్రీ పి వెంకట్రమణ గారు, అనుసంధానకర్త ఎం శ్రీనివాస్ మహేష్ గారు, ఐఐఎస్ ఆకాశవాణి వార్తా విభాగాధిపతి.
ఆకాశవాణి వార్తా విభాగం ఆధ్వర్యంలో సర్దార్ ఐక్య భారత్ స్వప్నం దేశాభివృద్ధికి సోపానం అనే అంశంపై నిర్వహిస్తున్న ఈ చర్చా కార్యక్రమానికి అందరికీ స్వాగతం. సుమారు 560 పైగా రాచరిక సంస్థానాలు ఏకం చేసిన సర్దార్ వల్లభాయ్ పటేల్ సేవలను, త్యాగాలను గౌరవించడానికి, భారతదేశ ఐక్యత మరియు సమగ్రత సంకల్పాన్ని మరింత బలోపేతం చేయాలన్న లక్ష్యంతో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు జాతీయ ఐక్యతా దినోత్సవం జరుపుకోవాలని నిర్ణయించారు. 11వ జాతీయ ఐక్యతా దినోత్సవాన్ని పురస్కరించిన భారతదేశం అంతా వైవిధ్యభరితమైన దేశంలో భిన్న సంస్కృతులు, భాషలు, మతాలు ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలో జాతీయ పురోభివృద్ధికి ఐక్యతా భావాన్ని పెంపొందించాలన్న ధ్యేయంతో ప్రధానమంత్రి దేశవ్యాప్తంగా వివిధ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఆకాశవాణి వార్తా విభాగం ఆధ్వర్యంలో ప్యానెల్ డిస్కషన్ నిర్వహించడం జరుగుతుంది. ఇద్దరు ప్రముఖ వ్యక్తులు ఆకాశవాణి స్టూడియోలో ఉన్నారు. నమస్కారం అండి.
నమస్తే.
మొదటగా శ్రీమతి కొల్లి మాధవి గారు, State Coordinator for the Unity March 150th anniversary of Sardar Vallabhbhai Patel. అలాగే ఆమె సామాజిక కార్యకర్తగా అందరికీ సుపరిచితులు. నమస్కారం మేడం.
నమస్తే.
అలాగే డాక్టర్ పి వెంకటరమణ గారు, విశ్రాంత ఆచార్యులు, గత 31 సంవత్సరాలుగా విద్యాబోధన చేస్తూ తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. ఉస్మానియా యూనివర్సిటీలో డాక్టరేట్ చేసి వెంకటరమణ గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విశ్వవిద్యాలయంలో రాజనీతి శాస్త్రానికి సంబంధించి పలు పుస్తకాలు రచనలు చేశారు. ముందుగా మేడం, జాతీయ ఐక్యతా దినోత్సవం సందర్భంగా నిర్వహించే యూనిటీ రన్ యొక్క ప్రాముఖ్యత ఏంటి? యూనిటీ రన్ కార్యాచరణ ప్రణాళికని మా శ్రోతలకు వివరించగలరు మేడం?
ముందుగా అందరికీ నమస్కారం. ఇవాళ సర్దార్ వల్లభాయ్ పటేల్ గురించి తెలియని వాళ్ళైతే ఎవరూ లేరు. ప్రత్యేకంగా తెలంగాణకైతే వారిని ఇంకా ఎక్కువ గుర్తుంచుకోవాలి. దేశవ్యాప్తంగా ఒక రకంగా అయితే తెలంగాణకి ఇంకా కొంచెం ఎక్కువ. భారతదేశం ఐక్యంగా ఉంది. 565 ప్రిన్స్లీ స్టేట్స్ని తీసుకొచ్చి ఒకటిగా చేసిన ఘనత ఆబ్వియస్లీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. ఇవాళ వారిది 150వ జయంతి ఏదైతే 31 అక్టోబర్కు ఉందో దాన్ని జరుపుకోవటం ఉంది. అయితే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చేసింది ఏం చేశారు ఏంటి, వారిలో ఎన్నో మంచి గుణాలు ఉన్నాయి. వాటన్నిటినీ కూడా రేపు రాబోయే తరాలకి కూడా తీసుకెళ్లే ఒక ప్రయత్నంలో భాగంగానే ఈ యూనిటీ మార్చ్. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఎప్పుడూ కూడా ఒక మాట అనేవారు. ఆయన ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని చెప్పి పిలువబడ్డారు. ఆయనకు ఒక ఐరన్ will ఉంది. ఐరన్ will ఏంటంటే యూనిటీ. ఆయన ఎప్పుడూ కూడా ఒకటే నమ్మేవారు. ఏంటి అని అంటే India is one, India is indivisible and India will remain indivisible forever అనేది.
సో ఈ స్ఫూర్తిని ఏదైతే ఉందో దీన్ని యువతకి తీసుకెళ్ళాలి. ఇవాళ మనం హిస్టరీస్లో ఏం చదువుతాం? మన భారతదేశం మీద జరిగిన దాడుల గురించో లేకపోతే ఇదే హిస్టరీలో ఉంటుంది. కానీ మనం స్వాతంత్రం వచ్చినాక జరిగింది ఏంటి, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి రోల్ ఏంటి, వారి నుంచి రేపు రాబోయే తరాలకి మనం అందించాల్సిన స్ఫూర్తి ఏంటి అనేది అది తెలియజేయటానికి ఇలాంటి యూనిటీ మార్చ్ దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తుంది. ఇది Ministry of Youth Affairs and Sports My Bharat ద్వారా దీన్ని నిర్వహించడం జరుగుతుంది. దీన్ని 3 ఫేసెస్గా మనం చూడాలి. మొదటగా జిల్లాల్లో ఒక డిస్ట్రిక్ట్ కోర్ కమిటీ వేసుకోవటం, ఆ డిస్ట్రిక్ట్ కోర్ కమిటీ ద్వారా ఒక ప్లానింగ్ మీటింగ్ పెట్టుకుని తర్వాత రూట్ మ్యాప్ ఎటు నుంచి ఈ పాదయాత్ర చేయాలి ఏంటి అనేది. అంటే పాదయాత్ర రోజుకి 8 to 10 kilometers cover చేయాలి ప్రతి జిల్లాలో. పాదయాత్ర కన్నా ముందు ఒక వాతావరణం నిర్మాణం అవ్వాలి. అందరూ కూడా దాంట్లో పార్టిసిపేట్ చేయాలి. యువత పార్టిసిపేట్ చేయాలి, సీనియర్ సిటిజన్స్ పార్టిసిపేట్ చేయాలి, ప్రొఫెషనల్స్ పార్టిసిపేట్ చేయాలి, రిటైర్డ్ సిటిజన్స్ పార్టిసిపేట్ చేయాలి, మహిళలు పార్టిసిపేట్ చేయాలి. సో అన్ని వాక్స్ ఆఫ్ పీపుల్ బేసిక్లీ ఈ స్ఫూర్తిని తీసుకెళ్ళటమే కాకుండా దీంట్లో అందరూ పార్టిసిపేట్ అయితే అసలు ఏంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఒక డెవలప్మెంట్ ఏదైతే కోరుకున్నారో ఆ డెవలప్మెంట్ ని ముందుకు తీసుకెళ్లేటట్టుగా ఇవాళ కేంద్రంలో ఉన్న నరేంద్ర మోదీ గారు వికసిత్ భారత్ వైపు ఇవాళ భారతదేశాన్ని ఎట్లా తీసుకెళ్తున్నారు ఏంటి అనేది, ఈ వికసిత్ భారత్ వైపు వెళ్ళటానికి యువత ఒక రోల్ ఎంత ఉంటుంది ఏంటో, అందుకని యువతను కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేయాలి అనేది.
మీరు ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేసుకోవడానికి మీరు జిల్లా యంత్రాంగంతో ఏ విధంగా కోఆర్డినేట్ చేసుకుంటారు?
డిస్ట్రిక్ట్ కోర్ కమిటీ ఫామ్ చేయాలి. ఆ డిస్ట్రిక్ట్ కోర్ కమిటీలో మీకు డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్, కలెక్టర్ ఎవరైతే ఉన్నారో వారు ఉంటారు, అక్కడున్న ఎమ్మెల్యేస్ కానివ్వండి వారు ఉంటారు, జిల్లా నుంచి కూడా నామినేటెడ్ మెంబర్స్ ముగ్గురు ఉంటారు, మై భారత్ నుంచి కూడా ఒక నోడల్ ఆఫీసరు, అట్లాగే ఎన్ఎస్ఎస్ వీళ్ళ దగ్గర నుంచి కూడా ఒక నోడల్ ఆఫీసర్, ప్రతి డిస్ట్రిక్ట్ నుంచి కూడా ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు దీన్ని కోఆర్డినేట్ చేసే ప్రయత్నం చేస్తారు. ఒక్కొక్క కిలోమీటర్కి ఏమేం చేయాలి, అది ఎగ్జిబిషన్ కానివ్వండి, స్వదేశీ మేళా స్టాల్స్ కానివ్వండి, ఎందుకంటే ఈ పాదయాత్రలో భాగంగానే మనం స్వదేశీకి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి, తర్వాత దీంట్లో స్వదేశీ ప్లెడ్జ్ ఒకటి ఉంది. యువతని ఒక డెవలప్డ్ కంట్రీలో వాళ్ళ భాగస్వామ్యం ఎట్లా ఉండాలి, వాళ్ళని ఎట్లా ఇన్వాల్వ్ చేయాలని దీంట్లో నషాముక్త్ భారత్ అనే ఒక ప్లెడ్జ్ కూడా యువత అక్కడ పార్టిసిపెంట్స్ అందరితో ఈ కార్యాచరణలో కూడా అది కూడా భాగం.
ఈ కార్యాచరణలో అది కూడా భాగమే.
మనం చాలా ఎస్ఏ కాంపిటీషన్స్, డిబేట్ కాంపిటీషన్స్ కానివ్వండి, తర్వాత కొన్ని లెక్చర్స్ అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి గురించి, ఇవాళ భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది 1947 అయితే తెలంగాణకు మాత్రం మనం 1948లో వచ్చింది. సో దీంట్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి పాత్ర చాలా ముఖ్యం.
డాక్టర్ వెంకటరమణ గారు, ఐక్యతా దినోత్సవం మన ప్రధాన లక్ష్యం ఏమిటని అనుకుంటున్నారు మీరు?
ఐక్యత దినోత్సవం ఏదైతే ఉందో దీన్నే రాష్ట్రీయ ఏక్తా దివస్ అని చెప్తాము. ఇది ప్రతి సంవత్సరం కూడా అక్టోబర్ 31వ తేదీన జరుగుతుంది. సర్దార్ వల్లభాయ్ పటేల్ 1875 సంవత్సరంలో అక్టోబర్ 31వ తేదీన జన్మించారు కాబట్టి ఆయనకు స్మృత్యర్థము 2015 సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరము రాష్ట్రీయ ఏక్తా దివస్గా జరుపుకుంటున్నాం. ఇది ఈ రోజున మనం వచ్చే 31వ తేదీన 11వ ఏక్తా దివస్గా మనం పేర్కొంటాం. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఒక గొప్ప నాయకుడు, ఒక గొప్ప యోధుడు అని చెప్తాం. ఆయన స్వాతంత్రోద్యమంలో చాలా కీలకంగా పార్టిసిపేట్ చేశాడు. స్వాతంత్రం వచ్చిన తర్వాత దాదాపు 562 రాజా సంస్థానాలు భారతదేశంలో విలీనం చేయటం కోసం ఆయన చాలా ప్రయత్నించాడు. ఒక అఖండ భారత్ నిర్మించాలి, భారతదేశంలో ఒక సమైక్యతను నిర్మించాలి అనే దానికి ఎక్కువగా ఆయన కృషి చేశాడు. భారత రాజ్యాంగ నిర్మాతల్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఒకరు. వాస్తవానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ ముసాయిదా కమిటీ అధ్యక్షునిగా తప్పనిసరిగా చేయాలి, ఆయన సమర్థవంతంగా పనిచేస్తాడు అని చెప్పి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆ రాజ్యాంగ సభలో ఉన్న వారందరినీ కూడా ఒప్పించగలిగారు. అంతేకాకుండా Sardar Patel union government powers కమిటీకి, అదేవిధంగా ఫండమెంటల్ రైట్స్ కమిటీకి, మైనార్టీ రైట్స్ కమిటీకి, ట్రైబల్ రైట్స్ కమిటీకి వీటన్నిటి కూడా అధ్యక్షుడయ్యి భారత రాజ్యాంగంలో ఆయా వర్గాలకు హక్కులు ఉండేలాగా చేశారు.
మేడం, మీ కార్యాచరణకు వచ్చేసరికి మీరు జిల్లాల్లోని ఎన్ని ర్యాలీలు మీరు ప్లాన్ చేస్తున్నారు? ఒక్కొక్క ర్యాలీలో ఎంతమంది పార్టిసిపేట్ చేసుకున్నారు? ఈ దాని విషయానికి సంబంధించి ఏ విధంగా మీరు కోఆర్డినేట్ చేస్తారు?
పార్లమెంట్ని ఒక యూనిట్గా తీసుకుని ఆ పార్లమెంట్లో వచ్చే జిల్లాలో ఒక్కొక్క రోజు ప్రతి జిల్లాలో అట్లీస్ట్ ముందు రూట్ ప్లాన్ చేసుకోవాలి. మనం స్టార్ట్ చేసేటప్పుడు కూడా దానికి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి స్టాచ్యూ ఉంటే అక్కడ నుంచో, లేకపోతే ఆయన ఫోటో పెట్టి అక్కడ పూలు అర్పించి అక్కడ నుంచో, లేకపోతే ఒక నేషనలిస్ట్ లీడర్ ఎవరైనా సరే అక్కడ నుంచి స్టార్ట్ చేయటం. డిస్ట్రిక్ట్ కోర్ కమిటీ మెంబర్స్ అందరూ కూర్చుని పాదయాత్ర రూట్ అనేది డిసైడ్ చేసినాక ప్రతి పాయింట్లో కూడా అంటే ఒక 1 కిలోమీటర్ గ్యాప్లో ఏదో ఒక చిన్న యాక్టివిటీ పెట్టడం, హెల్త్ క్యాంప్స్ పెట్టడం, ఈ రూట్ అంతా కూడా బాగా అలంకరించి నేషనల్ ఫ్లాగ్స్ పట్టుకుని అందరూ కూడా నడుస్తూ ఉంటే ఇది యూనిటీ మార్చ్. సో అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసే విధంగా పలానా రోజు స్టార్ట్ అవుతుంది, ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్తుంది పాదయాత్ర అని ఏ జిల్లా వారీగా ఆ జిల్లా వాళ్ళు దాని గురించి కొంచెం ఎక్కువ ప్రచారం చేయటం, దాంట్లో పార్టిసిపేట్ అవుతున్న ప్రముఖులు, స్పోర్ట్స్కి సంబంధించిన ప్రముఖులు అవ్వచ్చు, ఎవరెవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో వారందరితో ఒక చిన్న బయట తీసుకుని మనం సోషల్ మీడియాలో కొంచెం ఎక్కువ వైరల్ చేసి కొంతమంది దగ్గరికి వెళ్ళి యూనిటీ మార్చ్ జరుగుతుంది, పాదయాత్రలో మీరు పార్టిసిపేట్ చేయండి, ఇది కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న ఒక మార్చు, దీంట్లో మీరు అందరూ పార్టిసిపేట్ చేయాలని చెప్పి ఆ స్ఫూర్తిని ఏదైతే మనం తీసుకెళ్లాలనుకుంటున్నామో దాని గురించి వివరించి ప్రముఖుల్ని కలిసి అందరూ కూడా దాంట్లో పార్టిసిపేట్ అయ్యేటట్టు అందరితో చర్చించి మాట్లాడి ఒక లిస్ట్ ప్రిపేర్ చేసి ఎవరెవరు పార్టిసిపేట్ చేస్తారు ఏంటి అనేది. ఇవాళ ఒక క్రీడాకారిణి ఉంది, ఆవిడ గురించి ఇదిగో తను వచ్చి పార్టిసిపేట్ చేస్తాను, తను ఒక చిన్న బయట ఇస్తే ఓకే, తన్ని స్ఫూర్తిగా తీసుకుని వచ్చేవాళ్ళు చాలా మంది ఉంటారు.
ఇన్ఫ్లుయెన్సర్స్.
అట్లాగే రిటైర్డ్ ఆర్మీ పర్సనల్ ఉండొచ్చు, వారిని స్ఫూర్తికి తీసుకుని ఎంతో మంది రావచ్చు. అట్లా ఎంతో అంటే సో దీంట్లో అందరినీ కూడా ఒక తాటి మీదకి తీసుకొచ్చి మనందరం కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చెప్పినట్టు India is one, India is indivisible and India will remain indivisible for ever అన్నట్టుగా మనందరం ఒకటైతే ఏ రకంగా భారతదేశాన్ని వికసిత భారత్ వైపు మనం తీసుకెళ్ళొచ్చు.
అనేటట్టుగా చూపించడానికి జరిగే ఒక మార్చ్. స్కూల్స్లో, కాలేజెస్లో elocution competitions, debate competitions, essay writing competition పెట్టి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి గురించి ఇలాంటి కాంపిటీషన్స్ కనుక పెడితే స్కూల్ పిల్లలు కానివ్వండి, మోటివేట్ చేయటానికి వాళ్ళు కూడా తెలుసుకుంటారు.
మోటివేట్ చేయడానికని.
ఆ తర్వాత హెల్త్ క్యాంప్స్ పెట్టడం, అక్కడ కూడా ఈ మార్చ్ గురించి వివరించే ప్రయత్నం చేయటం, పబ్లిక్ లోకి పలానా ఈవెంట్ జరుగుతుంది అని చెప్పే ప్రయత్నం, వారందరినీ కూడా దీంట్లో భాగస్వాములు చేయాలి, అందరూ కలిపి ఇలాంటి కార్యక్రమం నిర్వహించాలని చెప్పి దీనికి కేంద్ర ప్రభుత్వం ప్రతి జిల్లాకు కూడా కొంత ఫండ్ కేటాయించడం జరిగింది, 4.5 లక్షల రూపాయలు. ఇది గవర్నమెంట్ ఆఫీషియల్స్ ఎవరైతే వారు పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళు they will take care of it.
ఓకే. Okay.
And ఆ మినిమం ఎక్స్పెండిచర్ ఏదైతే ఉందో ఇది కూడా కేంద్ర ప్రభుత్వమే ఫండ్ కేటాయించి చేయటం జరుగుతుంది.
నైస్. అట్లే వెంకటరమణ గారు, మనకి తొలి ఉప ప్రధానమంత్రిగా, హోంమంత్రిగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు త్యాగాలు ఎవరు మర్చిపోలేని. అయితే ఆయన రాజనీతి దేశ ఐక్యతకు ఏ విధంగా దోహదపడిందని మీరు భావిస్తున్నారు?
వాస్తవానికి 2025 సంవత్సరంలో మనము సర్దార్ పటేల్ బర్త్డే ఏదైతే చేసుకుంటున్నామో దీనికి రెండు ప్రాధాన్యతలు ఉన్నాయండి. ఒకటి ఏంటంటే ఇది ఆయన 150th birthday. రెండోది ఏంటంటే హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో విలీనమయ్యి 75వ సంవత్సరం నడుస్తుంది. ఈ రెండు కూడా చాలా ప్రధానమైనవి. ఆయన భారతదేశంలో ఐక్యత కోసం ఎంత కృషి చేశాడనే దానికి 2-3 ఉదాహరణలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే దేశ విభజన జరిగిన సమయంలో హిందువులు ముస్లింలు ఏ దేశంలో ఉండాలి అనే చర్చ వచ్చినప్పుడు ఆయన ప్రజలందరికీ కూడా భారతదేశం ఒక సెక్యులర్ దేశము అని చెప్పి ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చాడు. దాదాపు 40 నెలల పాటు ఆయన హోమ్ మినిస్టర్గా ఉన్నాడు. ఒక ఫస్ట్ హోమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియాగా ఆయన భారతదేశ ప్రజల్లో ఉండే అనుమానాలు, వివిధ మతాల ప్రజల్లో ఉండే అనుమానాలు ఏవైతున్నాయో వాటి అన్నింటిని తొలగించి భారతదేశం ఒక సెక్యులర్ దేశము, ఇక్కడ ప్రజలందరికీ కూడా మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, భాషలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా అందరికీ కూడా సమానమైన భద్రత లభిస్తుంది అని చెప్పిన ఒక గొప్ప మేధావి. రెండోది ఏంటంటే భారతదేశం బ్రిటిష్ వారి స్వాతంత్రం ఇచ్చిన తర్వాత అప్పట్లో 562 సంస్థానాలు ఉండేవి. ఈ సంస్థానాల్లో ఉన్న రాజులందరికీ కూడా ఒక 3 ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకే.
వారు ఇండియాలో అయినా చేరొచ్చు, పాకిస్తాన్లో అయినా చేరొచ్చు, స్వతంత్రంగా కూడా ఉండవచ్చు. అట్లా ఈ 562 సంస్థానాల రాజులను పిలిచి వారందరినీ కూడా కన్విన్స్ చేసి వారి భారతదేశంలో సంస్థానాలు విలీనమైన చేశారు. సంస్థానాలు విలీనం చేయటం అనేక సందర్భాల్లో చాలా సరళంగానే జరిగింది. కానీ ఒక 3-4 సంస్థలు విలీనం కావడం అంటే చాలా కష్టసాధ్యమైంది.
అందులో హైదరాబాద్.
ఒకటి ఏంటంటే హైదరాబాద్ సంస్థానం, రెండో జమ్మూ కాశ్మీర్, 3 జూనాగఢ్, 4 జోధపూర్. ఇట్లాంటి సంస్థానాలు ఏవైతున్నాయో అవి భారతదేశంలో విలీనం చేయడానికి రాజులు ఒప్పుకోలేదు. వారిని కన్విన్స్ చేసి మనకి జూనాగఢ్ లాంటి వాటిలో ఒక ప్లెబ్సైట్ కండక్ట్ చేయాల్సి వచ్చింది.
ఓకే.
మరి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రాంతం, హైదరాబాద్ సంస్థానం ఏదైతే ఉందో ఇక్కడ మరి పోలీస్ యాక్షన్ పేరుతో ఆపరేషన్ పోలో అనేది కండక్ట్ చేసి దాని ద్వారా మరి సైన్యాన్ని రప్పించి మరి నిజాంని తప్పనిసరి పరిస్థితుల్లో భారతదేశంలో విలీనం చేయాల్సిన పరిస్థితి తీసుకొచ్చాడు. సో ఈ విధంగా సంస్థానాల్లో ఉన్న రాజులందరికీ కూడా మీకు భరణం అనేది ఇస్తాము అని చెప్పి కన్విన్స్ చేసి వారందరినీ కూడా భారతదేశంలో విలీనం చేసేట్టు చేశాడు.
ఓకే.
ఇది చాలా కష్టసాధ్యమైన పని.
ఒక హిస్టారికల్ డిసిషన్.
వాస్తవానికి ఒక హిస్టారియన్ విపి మీనన్ అని ఆయన ఒక పుస్తకం రాశాడు, ఇంటిగ్రేషన్ ఆఫ్ ఇండియన్ స్టేట్స్ అనేది. దాంట్లో ఆయన పేర్కొంటాడు, ప్రపంచంలోని ఏ రాజకీయవేత్త కూడా వందలాది మంది రాజులను ఒక దేశంలో వారి రాజ్యాలను విలీనం చేయమని అడిగిన సందర్భం ఎక్కడ ప్రపంచ చరిత్రలో లేదు. అట్లాంటిది కేవలం భారతదేశంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ మాత్రమే దాన్ని సాధించగలిగారు. సో ఈ విధంగా ఆయన మొదటి హోంమంత్రిగా ఒక గొప్ప కార్యాన్ని నిర్వహించారు. ఇక మరొక అంశం ఏంటంటే భారతదేశంలో సివిల్ సర్వీసెస్ తయారు చేసిన ఘనత సర్దార్ వల్లభాయ్ పటేల్ చెప్తారు.
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు.
మనకు అప్పటి వరకు ఐసీఎస్ అనేది ఉండేది, దాన్ని విభజించి IAS, IPS, IRCS, IRTS, IRS ఇట్లా డిఫరెంట్ కేంద్ర సర్వీసులుగా విభజించి ఒక పటిష్టమైన బ్యూరోక్రసీని నిర్మించిన ఘనత మాత్రం ఆయనకి దక్కుతుందంటంలో ఎలాంటి సందేహం లేదండి.
సర్దార్ Thank you అండి. అలాగే మేడం, ఈ స్టాచ్యూ ఆఫ్ యూనిటీ గురించి ప్రాముఖ్యతను మాకు వివరించగలరా అండి?
స్టాచ్యూ ఆఫ్ యూనిటీ ఏదైతే ఇవాళ మనం నర్మదా ఒడ్డున సర్దార్ సరోవర్ డ్యామ్ అక్కడ మనం నిర్మించుకున్నామో, ఇది 2013లో దీన్ని అనౌన్స్ చేయడం జరిగింది. ఈ స్టాచ్యూ ఆఫ్ యూనిటీ అనౌన్స్ చేసినాక దీని గురించి రైతులందరికీ ఒక పిలుపునిచ్చి, మీరు వాడుతున్న ఎక్విప్మెంట్ ఏదైతే మీరు పొలంలో పని చేయడానికి వాడుతున్నది ఏదైనా సరే ఐరన్కి సంబంధించింది, దాన్ని మీరు పంపించండి అని కోరితే అలా దేశవ్యాప్తంగా వచ్చింది 135 మెట్రిక్ టన్ వచ్చింది.
ఓకే. ఐరన్.
యా, ఐరన్ వచ్చింది. సో దాంట్లోంచి 109 మెట్రిక్ టన్స్ ని దాని కింద ఫౌండేషన్ కి వాడారు. స్టాచ్యూ దగ్గర చూస్తే ఇది ఆల్మోస్ట్ 182 మీటర్స్ ఉంటుంది. టాలెస్ట్ ఆఫ్ it ఇది. అంటే దగ్గర దగ్గర 597 ఫీట్ హైట్ ఉంటుంది. కింద మీకు ఒక ఎగ్జిబిషన్ ఉంటుంది. ఆ ఎగ్జిబిషన్ లో మొత్తం ఇది ఎట్లా రైతుల దగ్గర నుంచి ఏం తీసుకున్నారు ఏంటి అనేది మొత్తం మీకు ఆ బేస్మెంట్ లో మీకు మొత్తం దాని గురించి వివరించడం అవన్నీ కూడా మీకు అక్కడ కనపడుతుంది. రైతులందరూ కూడా వాళ్ళ కాంట్రిబ్యూషన్ కనపడతారు. మేము పంపించింది ఇక్కడ దీంట్లో వాడారు. ఐరన్ మ్యాన్ కి దేశవ్యాప్తంగా రైతులందరూ కాంట్రిబ్యూట్ చేసిన ఐరన్ ని వాడటం అనేది అది జరిగింది. ప్రతి జిల్లా నుంచి ఎవరైతే యాక్టివ్ గా పార్టిసిపేట్ చేశారో ప్రతి జిల్లాలో ఒక ముగ్గురిని సెలెక్ట్ చేయటం, మళ్ళీ కరంసద్ వారు పుట్టిన ఇది అక్కడి నుంచి ఈ స్టాచ్యూ ఆఫ్ యూనిటీ దగ్గరికి ప్రధానమంత్రి గారు, మినిస్టర్స్ వీళ్ళందరూ కలిసి పాదయాత్ర రూపేణ స్టాచ్యూ ఆఫ్ యూనిటీ దాకా వెళ్తారు. కొన్ని స్టేట్స్ నుంచి కూడా ఒక 4 చోట్ల నుంచి బస్ యాత్ర స్టార్ట్ అవుతుంది.
Okay.
ఆ 4 రోడ్ యాక్టివిటీస్ ఏంటి అని అంటే, గంగా ప్రవాహ అది ఢిల్లీ నుంచి స్టార్ట్ అవుతుంది, Yamuna ప్రవాహ అది జైపూర్ నుంచి స్టార్ట్ అవుతుంది, నర్మదా ప్రవాహ అది నాగపూర్ నుంచి స్టార్ట్ అవుతుంది, గోదావరి ప్రవాహ అది ముంబై నుంచి స్టార్ట్ అవుతుంది.
Okay. Okay. Okay.
ఏ ఏ స్టేట్స్ నుంచి, జిల్లాల నుంచి మనం సెలెక్ట్ చేసిన వారు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా ఏ స్టేట్ నుంచి, తెలంగాణ ఏ స్టేట్కి దగ్గర ఉంది, ఈ 4 ఏదైతే ఉన్నాయో వీటిలో దేనికి దగ్గర ఉందో దానికి అటాచ్ చేసి కరంసద్ సర్దార్ Vallabhbhai గారు పుట్టిన జిల్లా ఉందో అక్కడ నుంచి స్టాచ్యూ ఆఫ్ యూనిటీ దాకా పాదయాత్రలో పాల్గొనటానికి వీళ్ళకి ఒక అవకాశం కేంద్ర ప్రభుత్వం కల్పించింది.
Okay. Gujarat. యూనిటీ రన్లో పాల్గొంటున్నారు. ఓకే, చాలా. అలాగే సార్, ఇప్పుడు మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, వెంకటరమణ గారు చాలా మూమెంట్స్లో పాల్గొని ప్రజలకి ఒక చిరస్మరణీయమైన త్యాగాలను అందించిన వాళ్ళుగా ఆయన గుర్తింపబడ్డారు. అలాగే అందులో ఇంపార్టెంట్ మన బర్దౌలి సత్యాగ్రహ పటేల్ గారు పోషించిన పాత్రను మా శ్రోతలకు వివరించగలరండి. అందులోనే సర్దార్ టైటిల్ కూడా ఏ విధంగా వచ్చింది?
ఆయన కేవలం జాతీయోద్యమం ఒక్కదాంట్లోనే కాకుండా రైతు ఉద్యమాల్లో పాల్గొన్నాడు, కార్మిక ఉద్యమాల్లో పాల్గొన్నాడు. గుజరాత్లో ఆయన బార్డోలీ సత్యాగ్రహం అనేది చేశారు. ఈ బార్డోలీ సత్యాగ్రహం అనేది రైతుల సత్యాగ్రహం. ఈ రైతుల సత్యాగ్రహంలో కొన్ని ఇష్యూస్ అనేవి అప్పట్లో ఉండటం అనేది జరిగింది. ఒకటేంటంటే బ్రిటిష్ ప్రభుత్వము ప్రధానంగా ఒక బ్రిటిష్ అధికారి అండర్సన్ అనే అతను, ఆయన ఒక్కసారిగా 22% పన్నులు పెంచాడు. అదొకటి. ఆహార పంటలన్నీ పక్కన పెట్టి నీలి మందు పండించాలి అనేది రెండోది. సో ఈ రెండు కూడా రైతు వ్యతిరేకమైన చర్యలుగా మనం ఆయన పేర్కొంటాం. ఈ రెండు చర్యలకు వ్యతిరేకంగా ఒక సత్యాగ్రహం అనేది నిర్మించాలి అని చెప్పి వేలాది మంది రైతులను తీసుకొచ్చి బార్డోలి అనే ప్రధాన కేంద్రంలో ఆయన తీసుకొచ్చి ఆయన అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వాన్ని కన్విన్స్ చేసి ట్యాక్స్లను తగ్గించగలిగాడు.
సత్యాగ్రహ.
అట్ the same time నీలి మందు గురించి ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయో వాటిని కూడా విత్డ్రా చేయించగలిగాడు.
ఓకే.
ఇక్కడ ఆయన విజయానికి చిహ్నంగా ప్రజలు ఆయనకి సర్దార్ అనే ఒక బిరుదును కూడా ఇవ్వటం అనేది జరిగింది.
అచ్చా.
ఒక వ్యవసాయ రైతు కూలీ ఉద్యమం, వ్యవసాయ ఉద్యమంగా మనం పేర్కొంటాం. అహ్మదాబాద్లో స్పిన్నింగ్ మిల్స్ ఎక్కువ ఉన్నాయి, టెక్స్టైల్ మిల్స్ ఎక్కువ ఉన్నాయి. అక్కడ కార్మికులకి పగలు రాత్రి అనే తేడా లేకుండా, నిర్దిష్టమైన పని గంటలు లేకుండా వారిని శ్రమ దోపిడీ చేయటం అనేది ఎక్కువగా ఉండేది.
ఓకే.
వారి వేతనాలు కూడా చాలా తక్కువగా ఉండేవి. వారందరినీ కూడా మరి సమీకృతం చేసి వారితో స్ట్రైక్ చేయించాడు.
ఓకే.
దీన్ని అహ్మదాబాద్ స్ట్రైక్ చెప్తాం. ఆయన భారతదేశంలో అనేక సామాజిక ఉద్యమాలకు, రాజకీయ ఉద్యమాలకు ఒక కేంద్ర బిందువుగా నిలిచాడు అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.
అలాగే మాధవి గారు, హైదరాబాద్ స్టేట్ను ఇండియా రిపబ్లిక్లో కలపడానికి నిర్వహించిన ఆపరేషన్ పోలో అందులోని ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ పాత్ర పోషించారు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. అలాగే ఇప్పుడు మనకి దాని స్ఫూర్తితోనే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఇవాళ ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ ఈ కార్యక్రమానికి ఆయన శ్రీకారం చుట్టారు. ఇప్పుడు మనకి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్కి ఆయన చేసిన త్యాగాలు కానీ సేవలు కానీ ఏ విధంగా రిలవెన్స్ అని మీరు భావిస్తున్నారు?
ఏదైతే ఈ 565 ప్రిన్స్లీ స్టేట్స్ ఉన్నాయో వీటన్నిటినీ కూడా తీసుకొచ్చి భారతదేశాన్ని యూనిఫైడ్గా చేసి ఇవాళ భారతదేశం ఒక స్వరూపం ఉంది మీ దగ్గర అన్నట్టు it's just because of Sardar Vallabhbhai Patel గారు. హైదరాబాద్ డిఫరెంట్ డిఫరెంట్ అంటే అటు కొంత మహారాష్ట్రలో ఉండేది, కర్ణాటకలో ఉండేది. మేము భారతదేశంలో ఉండం, మేమైతే పాకిస్తాన్లో కలుస్తాం అన్నట్టుగా ఆ రోజు ఉన్న నిజాం ఏదైతే ఆ పరిస్థితి ఉందో అక్కడ ఆపరేషన్ పోలో చేసి ఇవాళ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు దీన్ని తీసుకొచ్చి భారతదేశంలో కలిపి ఇవాళ మనం భారతదేశంలో మనం అందరం పౌరులుగా ఉన్నాం అని అంటే నిజంగానే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి వల్లే.
పరిస్థితి
సో ఎట్లయితే యూనిఫైడ్ ఇండియాగా ఒకటి చేసి చూపించారో అలాగే నరేంద్ర మోదీ గారు అనేది ఏంటంటే ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు తీసుకొచ్చిన ఇది ఎప్పుడు అనౌన్స్ చేశారు నరేంద్ర మోదీ గారు అని అంటే 140th anniversary of Sardar Vallabhbhai Patel అప్పుడు ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అని నరేంద్ర మోదీ గారు తీసుకొచ్చారు. భారతదేశంలో అనేక కల్చర్స్ ఉంటాయి, ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క కల్చర్, బోల్డ్ రకాలు ఉంటాయి. సో యూనిటీ ఇన్ డైవర్సిటీ అనేది భారతదేశంలో మనం చూస్తూనే ఉన్నాం. దాన్ని ప్రమోట్ చేయటానికి ఈ ట్రెడిషన్స్, కల్చర్స్ ఇవన్నీ కూడా ఒక చోటకి తీసుకొచ్చి దీన్ని ప్రతి ఒక్కరు సెలబ్రేట్ చేసే విధంగా ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్. దీంట్లో ఏంటి అని అంటే ఎస్పెషల్లీ డిఫరెంట్ అంశాలు ఏంటి అని అంటే ఒకటి celebrate, promote, showcase, establish, create. వీటి గురించి ప్రధానమంత్రి గారు ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్లో వివరించడం జరిగింది. ఒకటి సెలబ్రేట్, ఏదైతే యూనిటీ ఇన్ డైవర్సిటీ అని నేను చెప్పానో దాన్ని మనం సెలబ్రేట్ చేసుకోవాలి. ఇవాళ తమిళనాడులో ఒక రకమైన కల్చర్ ఉంటుంది, ఆంధ్రాలో ఒక రకమైన కల్చర్ ఉంటుంది, తెలంగాణలో ఒక రకమైన కల్చర్ ఉంటుంది, బీహార్లో ఒకటి ఉంటుంది. సో ఏ స్టేట్కి సంబంధించి అయినా సరే అందరం సెలబ్రేట్ చేసుకునే విధంగా సో సెలబ్రేట్ అనేది
వారి సంస్కృతి సాంప్రదాయాలను అందరూ తెలుసుకోండి.
అంతే. తర్వాత ప్రమోట్, ఈ స్పిరిట్ ఆఫ్ నేషనల్ ఇంటిగ్రేషన్ ఏదైతే ఉందో అన్ని స్టేట్స్కి ఉన్న కల్చర్ని మనం తీసుకుంటున్నప్పుడు ఆ నేషనల్ ఇంటిగ్రేషన్ అనే స్పిరిట్ని మనం ప్రమోట్ చేసే విధంగా. తర్వాత షోకేస్. షోకేస్ ఏంటి? The rich heritage ఏదైతే మనకు ఉందో, ఈ కస్టమ్స్ ఏదైతే ఉన్నాయో వీటన్నిటినీ కూడా మనం షోకేస్ చేయాలి. మన భారతదేశంలో ఉన్న rich heritage, culture, customs, traditions మనం షోకేస్ చేసుకోవటం ఒకటి. తర్వాత ఎస్టాబ్లిష్ అంటే ఒక లాంగ్ టర్మ్ రిలేషన్ మెయింటైన్ చేసి అందుకని ఎస్టాబ్లిష్ చేసుకోవటం ఒకటి. తర్వాత క్రియేట్, ఏం క్రియేట్ చేయాలంటే ఒక మంచి ఎన్విరాన్మెంట్ మనం క్రియేట్ చేయాలి. ఈ ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అంటానికి ఒక మంచి ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసి ఒక స్టేట్కి ఒక స్టేట్కి ఒక బాండింగ్, ప్రజల మధ్యలో ఒక బాండింగ్ క్రియేట్ చేయటానికి ఇది తోడ్పడుతుంది. అందుకనే ఇవాళ ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అన్న దాంట్లో ఈ ఐదు కూడా చాలా ఇంపార్టెంట్. ఏదైతే మనం మాట్లాడిన సెలబ్రేట్ కానివ్వండి, ప్రమోట్ కానివ్వండి, షోకేస్ కానివ్వండి, ఎస్టాబ్లిష్ కానివ్వండి, క్రియేట్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ ఏదైతే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చెప్పారో దాన్ని ఒక అడుగు ముందుకు తీసుకెళ్లి వికసిత్ భారత్ వైపు నరేంద్ర మోదీ గారు తీసుకెళ్ళటానికి కారణాలు ఇది.
ముఖ్యమైన అంశాలు
అందుకనే ఇటు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతిని యూనిటీ మార్చ్ రన్గా ఇవాళ 2015 నుంచి నిర్వహించుకోవటం, ఆయనకున్న క్వాలిటీస్ ఏంటి, ఈ క్వాలిటీస్ అన్ని రేపు యువత ఏ రకంగా ఆయన గురించి తెలుసుకుని అందిపుచ్చుకుని రేపు వికసిత్ భారత్ రేపు ఏ రకంగా యువత ఒక పార్టిసిపేషన్ ఉండాలి, రేపు డెవలప్డ్ కంట్రీ చూడటానికి 2047 కల్లా వికసిత్ భారత్ అనే స్వప్నాన్ని సాకారం చేసుకోవటానికి యువత ఏ రకంగా ముందుకు రావాలి, మన కల్చరు ట్రెడిషన్ అన్ని తీసుకెళ్తూ.
చేయడానికి.
అందుకనే మీరు అన్నట్టు ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్.
వెంకటరమణ గారు, ముఖ్యంగా యువతకి స్ఫూర్తిగా, రైతులకి స్ఫూర్తిగా నిలుస్తున్న సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఐడియాలజీ అండ్ విజన్ గురించి విశ్లేషణగా చెప్పగలరు మాకు?
సర్దార్ వల్లభాయ్ పటేల్ భారతదేశం యొక్క అభివృద్ధి గురించి ఎన్నో కలలు కన్నాడు. ఆయన కలలు అనేవి రెండు రకాలుగా మనం చెప్తాం. ఒకటి ఏంటంటే దేశం యొక్క భద్రత, దేశం యొక్క సుస్థిరత అనేది ఒకటి.
రెండోది ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెరగటం అనేది రెండోది. ఒకటి భద్రత, సుస్థిరత అనే విషయాలు కనుక తీసుకున్నప్పుడు ఆయన తాను హోంమంత్రిగా ఉన్నప్పుడు రాజా సంస్థానాలను భారతదేశంలో విలీనం చేయటం ద్వారా ఆయన భారతదేశానికి ఒక సమైక్యత అనేది ఎంత అవసరం అనేది తప్పనిసరిగా చెప్పాడు. రెండోది ఏంటంటే భారతదేశంలో పేదరికం ఉంది, భారతదేశంలో దుర్బల దారిద్ర్యం ఉంది, భారతదేశంలో ఉన్న ప్రజలకు కొనుగోలు శక్తి లేదు. ఇట్లాంటి సందర్భంలో ఒక అభివృద్ధి పాలన అనేది ఏ విధంగా ఉండాలి, ఒక డెవలప్మెంట్ అడ్మినిస్ట్రేషన్ అనేది ఏ విధంగా ఉండాలి అనే దాన్ని ఆయన కేంద్రకంగా భావించి దానికి ఆయన బ్యూరోక్రసీని నిర్మించడం అనేది చూస్తాం. సో ఈ విధంగా ఒక పక్కనేమో సుస్థిరత, భద్రత అనేది ఇవ్వటము, రెండోదేమో అభివృద్ధి పాలన అనేది ఇవ్వటము, ఇవి రెండు కూడా ఆయన ప్రధానమైన కలలుగా మనం పేర్కొంటాం. వీటితో పాటుగా ఆయన సర్దార్ పటేల్ భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం అనేది ఏదైతే ఉందో, యూనిటీ ఇన్ డైవర్సిటీ అనేది, అది గౌరవించబడాలి. యాక్చువల్లీ యూనిటీ ఇన్ డైవర్సిటీ అనేది ఒక ఆత్మ లాంటిది చెప్పి ఎప్పుడైతే మనము ఆ యూనిటీ అండ్ డైవర్సిటీని అంగీకరిస్తామో అప్పుడు భారతదేశం యొక్క సమైక్యతనే సులభ సాధ్యమవుతుంది అని చెప్పాడు. సో ఈ విధంగా ఆయన భారతదేశం యొక్క విజన్ అనేది ఇచ్చి, ఒకటి భారతదేశం యొక్క భద్రత, రెండోది భారతదేశం యొక్క అభివృద్ధి, మూడో భారతదేశం యొక్క సాంఘిక ఐక్యత, ఈ మూడింటిని కూడా ఆయన కలగలిపి ఆయన భారతదేశ ప్రజలకు మరి తప్పనిసరిగా ఈ మూడు అంశాల రీత్యా అభివృద్ధి అనేది ఉండాలి అని చెప్పాడు. అందువలన ఈ మూడు అంశాలను సాకారం చేసుకునే దిశగా నరేంద్ర మోడీ గారు కూడా మరి ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ పేరుతోటి మరి కార్యక్రమాలు రచించి వాటి ద్వారా సర్దార్ పటేల్ యొక్క ఐడియాలజీని, విజన్ని ఏదైతుందో దాన్ని మరింత పెంపొందించడానికి కృషి చేయటం అనేది మనకు కనిపిస్తుంది.
అట్లాగే మాధవి గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చేపట్టిన పలు సంస్కరణలు ఈ వికసిత్ భారత్కు ఏ విధంగా సహాయపడతాయని మీరు భావిస్తున్నారు?
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు పౌరుల యొక్క జీవన విధానం ఏదైతే ఉందో అది మెరుగుపడాలి, అదే మెయిన్ స్ఫూర్తి ఒకటి. మీరు చూసుకుంటే నరేంద్ర మోదీ గారు చూసేది ఏంటి అని అంటే, కేంద్ర ప్రభుత్వం చూసింది ఎస్పెషల్లీ మీరు కనుక చూసుకుంటే సెల్ఫ్ రిలయంట్, అంటే మీకు మీరు మీ కాళ్ళ మీద ఉండాలి, బేసిక్ ఎమ్యూనిటీస్ కోసం కూడా ఇంకా కష్టపడకూడదు అనేటట్టుగానే ఇవాళ టాయిలెట్స్ గురించి మాట్లాడినా, ఇళ్ళ గురించి మాట్లాడినా, కరెంటు గురించి మాట్లాడినా, రోడ్స్ గురించి మాట్లాడినా, ఇవన్నీ కూడా ఒక మనిషికి కావాల్సినవి. తర్వాత ఆత్మనిర్భర్ భారత్ ఎందుకు అని అంటే మన కాళ్ళ మీద మనం నిలబడటమే ఆత్మనిర్భర్. సో భారతదేశం ఆత్మనిర్భర్ భారత్ అవ్వాలి అని అంటే దాంట్లో ఉన్న పౌరులందరూ కూడా ఆత్మనిర్భర్ అవ్వాలి. సో దానికి ఏం కావాలి ఏంటి అంటే అనేక స్కీమ్స్, చిన్న చిన్న వీధి వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి కూడా లోన్స్ ఎలాంటి షూరిటీలు లేకుండా, గ్యారంటీలు లేకుండా లోన్స్ ఇవ్వటం, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి పెంచుకునేటట్టు, రైతులకి ఎంఎస్పీలు పెంచడం కానివ్వండి, నీమ్ కోటెడ్ యూరియా అందించడం కానివ్వండి. ఇవాళ రైతుల గురించి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు స్ఫూర్తి. 2047 కల్లా ఇవాళ భారతదేశం వికసిత భారత్ చేస్తామని చెప్పి నరేంద్ర మోదీ గారు చెప్పటమే కాకుండా దానికి కావాల్సిన ఏదైతే మేక్ ఇన్ ఇండియా ఉందో, ఈ యూనిటీ మార్చ్లో భాగంగా స్వదేశీ ప్లెడ్జ్ కూడా ఉంది. అంటే భారతదేశంలోనే తయారైన వస్తువుల్ని మాక్సిమం వాడేటట్టుగా ప్రయత్నం చేయండి అని చెప్పి చెప్పటం. ఈ రకంగా భారతదేశాన్ని 2047 కల్లా వికసిత భారత్ వైపు తీసుకెళ్లాలి అంటే మేక్ ఇన్ ఇండియాని ఇంకా ఎక్కువగా ప్రమోట్ చేయాలి. ఈ వికసిత భారత్ వైపు వెళ్ళాలి అని అంటే ఈ యూనిటీ మార్చ్ ఏదైతే ఉందో దీంట్లో యువత will definitely play a major role.
భాగస్వామ్యం.
ఎందుకంటే ఫ్యూచర్ జనరేషన్స్కి మనం ఏమి ఇవ్వాలి అని అంటే వికసిత భారత్ ఇవ్వాలి. మనం ఇవాళ యూనిటీ మార్చ్ లో యువతని ముందుకు తీసుకెళ్ళటం, వికసిత భారత్ వైపు వారు ఏదైతే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఇచ్చారో దాన్ని ఇవాళ కేంద్ర ప్రభుత్వం ముందుకు తీసుకెళ్లే ఒక ప్రయత్నం.
వెంకటరమణ గారు, జాతిపిత మహాత్మా గాంధీ గారు సర్దార్ వల్లభాయ్ పటేల్ జీవితాన్ని ఏ విధంగా ప్రభావితం చేస్తున్నారు అనుకుంటున్నారు? దాన్ని ముందుకు తీసుకెళ్తూ ఇవాళ సర్దార్ వల్లభాయ్ గారు ఈ ఐక్యత అనే ఒక కాన్సెప్ట్ని ప్రజల్లోని ఏ విధంగా ఇన్కార్పొరేట్ చేశారని మీరు అనుకుంటున్నారు?
జాతిపిత మహాత్మా గాంధీ యొక్క ప్రభావం అనేది సర్దార్ పటేల్ మీద విశేషంగా మనకు కనిపిస్తుంది. ఆయన ప్రజలందరి మధ్య కూడా సమైక్యత ఉండాలి అనేది ఒకటి. రెండోది ఏంటంటే భారతదేశంలో కొన్ని సాంఘిక దురాచారాలు అనేవి ఏవైతే ఉన్నాయో, అంటరానితనం, ఇట్లాంటి వాటి మీద మహాత్మా గాంధీ ఒక సాంఘికంగా ఆయన అనేక అంశాలను లేవనెత్తడం అనేది జరిగింది. దాని ప్రభావం అనేది సర్దార్ పటేల్ మీద తప్పనిసరిగా కనిపిస్తుంది. మనకు చంపారణ్లో రైతుల సత్యాగ్రహం, బార్డోలీ సత్యాగ్రహం, అహ్మదాబాద్ సత్యాగ్రహం అనే దాంట్లో మనకు కనిపిస్తాయి. అంతేకాకుండా మహాత్మా గాంధీ ప్రజలకు పరమత సహనం ఉండాలని చెప్పాడు, సెక్యులరిజాన్ని డిఫైన్ చేశాడు. అవి సర్దార్ పటేల్ పైన విశేషమైన ప్రభావం చూపించాయి.
కొల్లి మాధవ్ గారు, State Coordinator for Unity March, అట్లాగే డాక్టర్ వెంకటరమణ గారు ఫార్మర్ ప్రొఫెసర్గా చేశారు. ఇద్దరు కూడా చక్కటి విషయాలు ఇవాళ యూనిటీ రన్కి సంబంధించి, ఐక్యతా దినోత్సవానికి సంబంధించి శ్రోతలకు వివరించారని ధన్యవాదాలండి.
Thank you so much అండి. అందరూ కూడా యూనిటీ మార్చ్లో పార్టిసిపేట్ చేయాలని చెప్పి నేను కోరుతున్నాను.
ఇంతవరకు మీరు సర్దార్ ఐక్య భారత్ స్వప్నం దేశాభివృద్ధికి సోపానం ఈ అంశంపై ప్రత్యేక చర్చా కార్యక్రమాన్ని విన్నారు. ఇందులో పాల్గొన్నవారు శ్రీమతి కొల్లి మాధవి గారు, యూనిటీ రన్ తెలంగాణ రాష్ట్ర సమన్వయకర్త వీరు, శ్రీ పి వెంకటరమణ గారు, విశ్రాంత ఆచార్యులు, అనుసంధానకర్త ఎం శ్రీనివాస్ మహేష్ గారు, ఐఐఎస్, ఆకాశవాణి వార్తా విభాగాధిపతి. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.